ఇది PrajaChaithanyam. స్క్రీన్ మీద మనకు ఒక జగన్మోహన్ రెడ్డి గారు కనిపిస్తున్నారు. ట్విట్టర్ నుంచి తీసుకున్న పోస్ట్ ఇది. ఎవరో ఒక వ్యక్తి ట్వీట్ చేశారు. ఒకసారి ఆ ట్వీట్ ఏంటో చూద్దాం, ఆ వ్యక్తి ఎవరో కూడా చూద్దాం. ట్వీట్ ఏంటంటే, నమో రుద్రాయ, in the upcoming A P elections the reigning government of Shri Y S Jaganmohan ji will be re-elected and will continue its tenure in A P అని వీళ్ళు రాసుకొచ్చారనమాట. అంటే వచ్చే అప్కమింగ్ అంటే వచ్చే ఎన్నికల్లో మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో గెలవబోతున్నారు, ఆయన పరిపాలన మళ్ళీ కొనసాగుతుందని చెప్పి ఈ ట్వీట్ యొక్క అర్థం. ఇది జూన్ రెండు రెండు వేల ఇరవై మూడున ట్విట్టర్లో పోస్ట్ చేసిన ఒక ట్వీట్ అనమాట. దీన్ని రీసెంట్గా మే పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగున మళ్ళీ ఆయన రీట్వీట్ చేశారు. ఎందుకే ఈయన ఎవరు? రుద్రకరణ్ ప్రతాప్. ఈయన ఈ ఈ ట్విట్టర్లో దీన్ని రీట్వీట్ చేశారు. ఎందుకు ఈ ట్వీట్ కింద ప్రాధాన్యత, దీన్ని మీకు ఎందుకు చెప్తున్నాను ఒకసారి చూద్దాం. రుద్రకరణ్ ప్రతాప్ అనేవారు ఆ దేశంలోనే ఒక ప్రముఖ జ్యోతిష్యులు అనమాట. ఈయన చెప్పేవి మ్యాక్సిమం చాలా నిజాలు జరిగే జరగడానికి చాలా దగ్గరగా ఉంటాయి. సో అట్లాంటి వ్యక్తి ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ ఎన్నికల్లో కూడా విజయం సాధించబోతున్నారని గత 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 సంవత్సరం చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అభిమానులందరూ కూడా ఆయన్ని మళ్ళీ అడిగారు, మీరు చాలా విషయాలు చెప్తారు కదా, మరి ఎన్నికలు జరిగాయి, ఎన్నికల తర్వాత ఎవరు గెలవబోతున్నారు చెప్పండి అని అడిగితే ఆయన ఈసారి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గత సంవత్సరం నేను చెప్పానని చెప్పి దాన్ని రీట్వీట్ చేశారు. సో ఈయన భారతదేశంలోనే ప్రముఖ జ్యోతిష్యులు. ఈయన చెప్పారంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది, నిజానికి వాస్తవానికి చాలా దగ్గరగా ఉంటుంది. గతంలో కర్ణాటకలో కూడా కాంగ్రెస్ గెలుస్తుందా అక్కడ, లేదంటే బీజేపీ గెలుస్తుందా అని చెప్పి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చ జరిగినప్పుడు కూడా అక్కడ కాంగ్రెసే గెలుస్తుంది అని ఈయన చెప్పారు. తర్వాత ఆ ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి అరవింద్ కేజ్రీవాల్ కూడా త్వరలోనే అరెస్ట్ కాబోతున్నారు. దేశం మొత్తం ఎవరు కూడా కేజ్రీవాల్ని అరెస్ట్ చేస్తారని ఊహించలేదు. చాలాసార్లు ఆయనకు విచారణ జరిగింది, సిబిఐ వాళ్ళు విచారించారు, చాలా జరిగాయి. కానీ చివరి క్షణంలో ఆయన్ని పోలీసులు అదుపులోకి తీసుకుంటారని కానీ పోలీస్ కస్టడీలో ఆయన ఉంటారని కానీ ఎవరు ఊహించలేదు. ఈయన మాత్రం మొదటి నుంచి ఆ అరవింద్ కేజ్రీవాల్ని ఆ జైల్లో పెడతారని చెప్పి చెప్పుకొచ్చారు. చివరికి అదే జరిగింది. ఒకసారి ఈయన ప్రొఫైల్ చూద్దాం, అసలు ఈయన ఎవరు, ఏం చేస్తుంటారు. బెస్ట్ ఎగ్జాంపుల్ చూడండి, రుద్రకరణ్ ప్రతాప్ అనేవారు వేదిక్ ఆస్ట్రాలజర్గా ఎన్నో ఏళ్ళుగా పనిచేస్తున్నారు. ఈయన మహా ఈయన చండీ ఛత్తీస్గఢ్కి చెందిన వ్యక్తి. ప్రతినిత్యం కూడా ఈయన చాలా పోస్టులు పెడుతుంటారు. రష్యా ఉక్రెయిన్ వారికి సంబంధించిన విషయాలు కానీ, లేదంటే రాష్ట్రంలో చాలా ఏ ఏ రాజకీయ పార్టీ విన్ కాబోతుంది, లేదంటే రాష్ట్రం దేశంలో ఈ దేశంలో ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయి, ఇట్లాంటివన్నీ కూడా ఈయన ముందుగానే ఊహించి ప్రతిరోజు కూడా చాలా పోస్టులు చేస్తుంటారు. అవన్నీ కూడా వాస్తవానికి చాలా దగ్గరగా ఉంటాయి. బెస్ట్ ఎగ్జాంపుల్ మనం చెప్పుకున్న అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ కానీ, కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరు ఊహించిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని కూడా. సో అదే ఆయన ఈరోజు ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి మరొకసారి భారీ విజయాన్ని సాధించబోతున్నారని సంవత్సరం క్రితం చెప్పారు. ఖచ్చితంగా అది కూడా వాస్తవానికి దగ్గరగా ఉండబోతుందని కూడా ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు. Thank you.